హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు చాలా మంచి రెసిపీస్ అయితే రెండు ట్రై చేశానండి. అది ఏంటంటే నా స్టైల్లో ప్రాన్స్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తాను సింపుల్గా, మసాలాలు ఏమీ లేకుండా అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అలాగే మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు అప్పటికప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితో కూడా ఒక స్వీట్ రెసిపీ అయితే చేసుకోవచ్చు, అది కూడా మీతో షేర్ చేస్తాను. కాకపోతే ఫస్ట్ అయితే నేను పైన మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి ఊతప్పాస్ వేస్తున్నాను. ఊతప్పాలు ఎలా చేస్తానని మీకు తెలుసు కదా, అల్లం పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసి మిక్సీ చేసేసి ఇలా రుబ్బులో కలిపేసి చిన్న చిన్న ఊతప్పాలు అయితే వేసుకుంటాను. ఈ కళాయి అనేది మొన్న డీమార్ట్కి వెళ్ళేటప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. చిక్క చిన్నగా ముద్దుగా ఉంది, తక్కువ రేట్ పడింది అని చెప్పేసి. ఎంతండి, no two hundred one ninety nine రూపీసే పడింది. చాలా బాగుందన్నమాట. ఏదైనా పిల్లలకి చిన్న చిన్న అట్లు వేసి ఇవ్వడానికి, వాళ్ళకి ఏమైనా చిన్న ఏమైనా ఫ్రై చేసి ఇవ్వడానికి బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా బోని మనకి ఏదైనా కొత్త వస్తువు ఉన్నదంటే అది వాడే వరకు నిద్ర పట్టదు. సేమ్ యాజ్ ఈజ్గా నాకు అంతే, నేను కూడా అది వాడేస్తాను అనమాట. వెంటనే కాస్త పాలు పసుపు వేసేసి కడిగేసి మనం వంట సామాన్లు ఏమైనా అలా వాడుకుంటాము. అయితే చెప్పాను కదా ప్రాన్స్ ఫ్రై నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, మసాలాలు ఏమీ లేకుండా అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. ప్రాన్స్ అనేది వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిన అక్కడక్కడ చిన్న నారలు తీయాలి, అలాగే చిన్న చిన్న ముక్క తొక్కల్లా ఉండిపోతాయి అనమాట. అవన్నీ నీట్గా తీసేసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాలామంది ఏంటంటే ప్రాన్స్కి ముద్ద వేసుకుంటారు, ముద్ద వేసుకోకూడదండి. చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే చాలా బాగుంటుంది అనమాట. కర్రీకి అక్కడక్కడ తగులుతూ చాలా గ్రేవీ కూడా చాలా నీట్గా అంటే తినడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది సగం వేగిపోతాయి కదా, అప్పుడు చూసారు ఈ కలర్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది వీడియో మిస్ అయిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే చోపర్లోకి నేను టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నేను ఎన్ని తీసుకున్నాను దగ్గర దగ్గర అర కేజీ ప్రాన్స్కి ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఈ టమాటాలు కొంచెం మగ్గాలి అంటే కొంచెం టమా సాల్ట్ వేసేసి కలిపేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, టమాటాలు అన్నీ చక్కగా మగ్గిపోతాయి. లేదంటే హైబ్రిడ్ టమాటాలు కాబట్టి, నాటు టమాటాలు అయితే ఇలా అన్సరికి మగ్గిపోతాయి. మనకి దొరికేవన్నీ హైబ్రిడ్ దొరుకుతాయి కాబట్టి కాస్త మగ్గనివ్వాలన్నమాట. అవి బాగా మగ్గిన తర్వాత చూసారు ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు ఇవేంటంటే ఈ రొయ్యలు అనేది ఇవి సముద్రం రొయ్యలు కాదండి, చెరువు రొయ్యలు అనమాట. ఇప్పుడు సముద్రం రొయ్యలు వేట ఆపేస్తారు కాబట్టి అవి దొరకట్లేదు. ఈ సముద్రం రొయ్యలు అనేది తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని నారలన్నీ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాన్స్ ముళ్ళు ముద్ద అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ప్రాన్స్ వేసుకొని మరి కాస్త పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకొని ప్రాన్స్ అన్నీ బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఆటోమేటిక్గా వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది. మనం వాటర్ ఏం వేయనవసరం లేదనమాట. చూసారు కదా ఎంత వాటర్ అనేది వచ్చిందో. రొయ్యలు మనకి సీ ఫుడ్ అంటే వాటర్లో అంటే చేపలు కానీ, చెరువు రొయ్యలు కానీ, పీతలు కానీ ఏదైనా ఈ కర్రీస్ అన్నిటిలోకి బాగా ఫాస్ట్గా అయ్యేది నాన్ వెజ్లో అంటే రొయ్యలు ఒకటే ఫాస్ట్గా అవుతాయి, ఇంకేమీ ఫాస్ట్గా అవ్వవు. ఇంకా అది కొంచెం వాటర్ వచ్చిన తర్వాత అప్పుడు కారం, మీరు ఎంతైతే స్పైసీగా తింటారో అంత కారం వేసుకొని కాస్త ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోండి. వేసేసుకొని కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. మీడియంలో పెట్టుకోండి లేదా సిమ్లో పెట్టుకోండి, మీ ఇష్టమే. చూసారు కదా, ఇలా ఈ గ్రేవీలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. ప్రాన్స్ ఫ్రై సింపుల్ అండి, సింపుల్. ఎంత సింపుల్గా నేను ప్రిపేర్ చేశాను మీరే చూసారు కదా. ఎటువంటి మసాలాలు కానీ అంటే కాస్త మరి ఆ మాత్రం గరం మసాలా వేయకపోతే కర్రీ అస్సలు తినలేము. అందుకని చెప్పేసి నేను ఎందుకు ఇంత గ్రేవీగా ఉంచానంటే నైట్ చపాతీ కూడా అయిపోతుంది అని చెప్పేసి. ప్రాన్స్ ఎలా ఉండాలి ఏంటి ప్రాసెస్ అంతా నాకు తెలుసు, కానీ అదేంటో ప్రాన్స్ అయితే నాకు అస్సలు నచ్చదండి. అంటే ఇతను అంటారు ప్రాన్స్ తిని చూస్తే తెలుస్తుంది, కానీ ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి ప్రాన్స్ అనేది నచ్చదు. నేను తిన్న కాబట్టి నా కోసం అని చెప్పేసి గోంగూర చికెన్ తెచ్చారు. ఆ చికెన్ ఎలా ఉంది అంటే, అయితే చూసేటప్పుడు ఇది గోంగూర ఏం చికెన్ అండి అంటే గోంగూర చికెన్ అని. ఇది గోంగూర చికెన్లా కనిపిస్తుందా చూడండి ఒకసారి. బయట కొనేసే తెచ్చారు, కాకపోతే ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. స్మెల్ వచ్చేసి అస్సలు బాగాలేదనమాట. కూర చూడడానికి కూడా నాకు అంత నీట్గా అనిపించలేదు. కాకపోతే ఎంత తెచ్చిన తర్వాత తినకపోతే ఫీల్ అవుతారని చెప్పేసి నేనైతే తిన్నాను, కానీ అస్సలు కర్రీ అస్సలు బాగాలేదు. ఏ ఇంకెలా ఉంటుంది, ఆ ఆఖరికి నా నోరు కొంచెం దురదలేండి, అప్పటికి అనేసాను కర్రీ అస్సలు బాగాలేదని చెప్పేసి. ఇంకేం ఎప్పుడు బాగానే ఉంటుంది, ఈసారి ఎందుకు వాడు చెడగొట్టేశాడు అని అన్నారు. కాకపోతే నేనైతే చెప్పాను అనమాట, ఈసారి నా స్టైల్లో నేను గోంగూర చికెన్ చేసి చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో అప్పుడు మీరు నాకు చెప్పండి, ఇప్పుడు కాదు, ఇది కూడా కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పాను అతనికి. టేస్ట్ అయితే చేశారు, అస్సలు బాగాలేదన్నారు. నేను ఎప్పుడైనా గోంగూర చికెన్ చేస్తే ఖచ్చితంగా రెసిపీ అనేది పోస్ట్ చేస్తాను. అయితే చెప్పాను కదా, డీమార్ట్కి వెళ్ళి పిల్లల కోసం కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చానని చెప్పేసి ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి నేను ఇంట్లో ట్రై చేస్తాను, కాకపోతే నాకు కొంచెం పని ఉందని చెప్పేసి నేను అంటే డైరెక్ట్గా కొనేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ప్రాసెస్ కూడా చాలా పెద్దది ఫ్రెంచ్ ఫ్రైస్కి, అందుకని చెప్పేసి ఇచ్చేసాను. అంటే ప్రాసెస్ లేకుండా చేయొచ్చు, కాకపోతే ఈ టేస్ట్ అనేది ఈ రాదు, ఈ క్రిస్పీనెస్ కూడా రాదనమాట. అందుకని చెప్పేసి తీసుకొచ్చాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఈ పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఏపిస్తున్నానండి. చాలా సింపుల్, ఇప్పుడు ప్రతిదీ కూడా రెడీమేడ్ అయితే వచ్చేస్తుంది. చపాతీ రెడీమేడ్ వచ్చేస్తుంది, పరోటా రెడీమేడ్ వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తున్నాయి. అన్నీ వచ్చేస్తే మన ఒంటికి కూడా సవా లక్ష రోగాలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఎంత ఈజీగా అన్నీ రెడీమేడ్ వచ్చేస్తున్నాయో అంత ఈజీగా మనకి రే అన్ని రోగాలు కూడా వచ్చేస్తున్నాయి. అలా అని చెప్పేసి మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలమో అంతవరకే చేయలేము, అంతకు మించి మనం చేయలేమన్నమాట. అంటే ఒక్కొక్క దగ్గర వదిలేయాల్సి, ఒక్కొక్క దగ్గర పట్టుకోవాలి, ఒక్కొక్క దగ్గర వదిలేయాలండి. ఇంకా మనం అంతకు మించి ఇంకా ఎక్కువగా మనం ఆలోచించకూడదు. నేను నైంటీ నైన్ పర్సెంట్ కొన్ని కొన్ని విషయాల్లో బయట తేకుండా పిల్లలకి ఇంట్లో ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటాను. కాకపోతే సమ్మర్ కదా, పొయ్యి దగ్గర అస్సలు ఉండలేకపోతున్నాం అండి. చాలా చిరాక, వేడి వచ్చేస్తుంది అనమాట. మా వంటగది అస్సలు వెంటిలేషన్ ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇంకా సరేలే అని చెప్పేసి ఏదో రకంగా వాళ్ళకి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇచ్చిగల ఇవ్వాలని చెప్పేసి ఇస్తున్నాను. వేడి చాలా ఘోరంగా ఉంది. మా వై వైజాగ్లో ఏంటంటే వర్షం తుఫాన్ అయితే తప్ప వర్షాలు అయితే పడవు. మామూలుగా అయితే అన్ని ప్రదేశాల కన్నా చల్లగానే ఉంటుంది, కాకపోతే వేడిగా అనిపిస్తుంది అనమాట. ఇంక పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా కింద ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసి ఇచ్చాను. చాలా ఇష్టంగా హ్యాపీగా తిన్నారు. అయితే చెప్పాను కదండి, ఇంకో స్వీట్ రెసిపీ కూడా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనని చెప్పేసి. నేను ఎప్పుడు కూడా చపాతీ చేస్తే స్వీట్ చపాతీ చేస్తాను, అదే పంచదార చపాతీ చేస్తాను. లేదు అంటే ఒక్కోసారి కొబ్బరి కూర ఉందనుకోండి, దిల్ పసంద్ లాంటి పంచదార చపాతీ చే అంటే కొబ్బరి కూర చపాతీ చేస్తానన్నమాట. దిల్ పసంద్లా ఉంటుంది, కానీ దిల్ పసంద్ అయితే కాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చపాతీస్ని కొంచెం మందంగా పాముకొని, కొబ్బరి కూర ఉంటుంది కదా కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయని ఏం చేస్తానంటే కొంచెం తురుముకొని అందులో పంచదార వేసేసుకొని కలిపి పక్కన ఉంచుతాను. మాకేంటంటే కో కొబ్బరి కూరము కోరుతాం కదా, అది లేదు నా దగ్గర, అందుకే మిక్సీ చేసేస్తాను అనమాట. మిక్సీ చేయడం వల్ల కొంచెం పాలు అనేది దిగిపోతుంది, ముద్ద కూడా కొంచెం పల్చగా అయిపోతుంది అనమాట. సరే మరి ఇంకా ఏమీ లేని ఆప్షన్ లేనప్పుడు ఇంకేం చేయలేము, ఇంకా నేను అలాగే అడ్జస్ట్ అయ్యి చేసేస్తున్నాను. ఇదేంటంటే మొత్తం ఈ ఫిల్లింగ్ అంతా నీట్గా అయ్యేటట్టు కప్పుకోవాలన్నమాట. మనం పరోటాకి ఎలా అయితే ఫిల్ చేస్తామో సేమ్ యాజ్ is పరోటాలా చేసుకోవాలి. కాకపోతే దీనికి వాటర్ కొంచెం ఎక్కువగా వచ్చిందండి ఫస్ట్ చేసేది, అందుకే నేను వీడియో షేర్ చేయలేకపోయాను. ఇంకోలాగా కూడా చేశాను అనమాట, రెండు టూ టైప్స్లో చేశాను. ముద్ద ఇలా రెండు చపాతీస్ చేసుకొని నీట్గా పాముకొని, అంటే ఫస్ట్ ఒక చపాతీ చ పామేసి పక్కన పెట్టాను, మళ్ళీ ఇంకో చపాతీ చేశాను అనమాట. ఇలా రెండు చపాతీలు చేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు దానిపైన ఈ కొబ్బరి కూర అనేది వేసాను అనమాట. నాకు ఎందుకు ఇలా చిన్న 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 చిన్నవి అలవాటు అయ్యంటే, మా ఇంట్లో చపాతీ చేస్తే ఖచ్చితంగా మా అమ్మ పంచదార చపాతీ అలా చేసి ఇస్తుండేది. లేదు పంచదార చపాతీ చేయని పక్షంలో మాకు అందరికీ ఒక అలవాటు ఉందన్నమాట, పాలు పాల్లో చపాతీ ముంచుకొని తినడం అనేది చాలా ఇష్టం. పాల్లో కానీ టీలో కానీ మాకు అందరికీ, మా అక్క, మా అమ్మకి, మా చెల్లికి, అందరికీ ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం. ఆ విషయంలో మా ఆయన నన్ను, మా హస్బెండ్ అయితే నన్ను ఎక్కిరిస్తూ ఉంటారనమాట, మీరు ఒరియా వాళ్ళు ఇలా తింటారు అలా తింటారని. ఎవరేమనుకున్నా ఎవరేం తిన్నా మన ఇష్టాలను అయితే మనం మానుకోలేము. అది చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు అయితే అస్సలు మానుకోలేము అనమాట. నాకు ఏంటంటే చాలామంది ఇడ్లీ పాలు వేసుకొని తింటారు, మా అమ్మ మా పిన్ని తింటారు, నాకు అలా నచ్చదు. కానీ పా చపాతీ పూరి మాత్రం ఖచ్చితంగా టీలో ముంచుకొని తినడం, పాల్లో ముంచుకొని తినడం నాకు చాలా ఇష్టము. నైంటీ పర్సెంట్ పూరి ఇప్పుడు తినట్లేదులేండి, కొంచెం ఆయిల్ పైకి తేలిపోతుంది, కొంచెం పెద్ద అయిన తర్వాత తెలిసిపోతుంది అనమాట. అంటే ఇలా ఆయిల్ వచ్చేస్తుందని కొంచెం చిరాకు అనిపించి మానేశాను. కానీ చపాతీ మాత్రం ఖచ్చితంగా తింటానండి పాల్లో ముంచుకొని. ఇప్పుడు కూడా నాకు నాకు నా అలవాటు ఇతను కూడా అలవాటు అయిందనమాట తర్వాత తర్వాత. అంటే నేను ఇలా తింటే ఫస్ట్ అంతా ఎక్కిరించారు ఇలా, కాకపోతే పాలు పంచదార సారీ పాలును చపాతీ చాలా తక్కువ తింటారు, మిగతావన్నీ కూడా ఈక్వల్గా అంటే అంత ఇష్టంగా తినరు ఆ ఒక్క విషయంలోన. ఇలా పంచదార చపాతీ చేసి ఇచ్చినా, ఇలా ఏదైనా వెరైటీగా చపాతీ చేసి ఇచ్చినా ఖచ్చితంగా తింటారనమాట. ఇలా చేస్తాను. ఒక్కోసారి పాలు ఇరిగిపోతే ఆ పన్నీర్ ఉంటుంది కదా, ఆ పన్నీర్లో పంచదార వేసేసి ఇలా చపాతీ మధ్యన పెట్టేసి పన్నీర్ చపాతీ కూడా చేస్తూ ఉంటారు, పన్నీర్ స్వీట్ చపాతీ అనమాట. అలా కూడా చేస్తూ ఉంటాను. అవన్నీ తింటూ ఉంటారు అనమాట పిల్లలకైనా అతను కూడా. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఎలా అంటే ఇలా కొబ్బరి కూర చపాతీ తింటే దిల్ పసంద్ తినే ఫీలింగే ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే వాడు ఎప్పుడో మిగిలిపోయిన పాసిపోయిన కొబ్బరి కూర వేసేసి జిడ్డు వాసన వచ్చేది చేసిస్తాడు. కానీ మనం ఫ్రెష్గా ఉన్నది నీట్గా ఉన్నది చేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఇంట్లో, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈవినింగ్ ఈరోజు ఏమొచ్చి పిల్లలకి అతనికి కలిపి ఇలా సింపుల్గా చిన్న స్వీట్ ఐటెం అయితే చేస్తానమాట. పిల్లలకి చపాతీ చేసి ఇచ్చేసాను, ప్రాన్స్ కర్రీ ఎలాగో ఉంది కాబట్టి నాకు ఆ పనికి మాలిన చికెన్ కర్రీతో అడ్జస్ట్ అయ్యి తిన్నాను అనమాట. డబ్బులు ఇచ్చి కొన్నాం కదండి, పారేలేం కదా, మరి ఇంకెలాగో అది బాగున్నా బాగాలేకపోయినా ఖచ్చితంగా తినాల్సిందే, అందుకని చెప్పేసి తిన్నాను. నేను ఎప్పుడైనా కనుక గోంగూర చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎలా చేశానో ఏంటనేది ప్రాసెస్లో చెప్పి మీకు అది ఎలా చేయాలో కూడా చెప్తాను. కాకపోతే ఇదివరకు వీడియోస్లో నేను చేశాను, కాకపోతే అప్పుడు మన ఛానల్ చూడదనమాట, అంతగా నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అది రాలేదు స్టార్టింగ్ కాబట్టి, ఎడిటింగ్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ నాకు అంతగా తెలియదు. అప్పుడు కొంచెం అబ్బబ్బబ్బబ్బ అయ్యి అవుతుండేదనమాట. అందుకని ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా ఎలా చేయాలో నీట్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేసి మరొకసారి అయితే చూపిస్తాను. కాకపోతే ఇక మీద ముందు వీడియోస్లో మంచి మంచి కంటెంట్ అయితే ఉంటుందండి. ఎందుకు అంటే అది సస్పెన్స్ అనమాట, చెప్పను. మీకు మండే నుంచి కానీ ట్యూస్డే నుంచి కానీ మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. అది త్వరలో మీకు అర్థమవుతుంది అనమాట, షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ. నన్ను బాగా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతవరకు నేను సడన్గా ఈరోజు ఎందుకో వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూసుకుంటే నాకు అక్కడ తెలిసిందనమాట, లక్ష పైన వ్యూస్ వచ్చే చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే హ్యాపీ అనిపించింది అంతే డిసప్పాయింట్గా కూడా ఉంది. ఇంత లక్ష వ్యూస్ వచ్చినా కూడా నాకు అంటే అంత సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే వాచ్ టైం అనేది పెరగట్లేదు, అది పెరగలేదు. అది పెరిగినా అది కూడా నా తప్పు కూడా అందులో ఉందిలేండి, ఎందుకంటే కంటిన్యూస్గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సమ్ ఏదో ఒక రీజన్స్ వల్ల ఎక్కడికో వెళ్ళి కొంచెం అంటే బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని దగ్గర వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించి తీయట్లేదు అనమాట. అవతల కొన్ని కొన్ని ఫంక్షన్స్లో అంటే నా వాళ్ళు నాకు బాగా దగ్గర తెలిసిన వాళ్ళు అంటే నాకు మీడియంగా అంటే మొహమాటం కానీ సిగ్గు కానీ ఏమీ లేకుండా వీడియోస్ తీసేస్తూ ఉంటాను. నేను ఎక్కడ ఎలా ఉండగలనో అలా ఉంటానన్నమాట. వేరే ఫంక్షన్ కానీ వేరే ఎక్కడికి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించి అంటే మా అమ్మ మా చెల్లి మా తమ్ముడు అన్నయ్యలు ఇలాంటి అనుకోండి వాళ్ళ దగ్గర రెగ్యులర్గా మన వేషాలు అనేది వేస్తూ ఉంటాం. వేరే దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం పద్ధతిగా ఉంటాం కాబట్టి అక్కడ అది నాకు సెట్ అవ్వదు, అందుకే వీడియోస్ అవి తీయట్లేదు. మొత్తానికైతే ముందు ముందు ఉంచే కంటెంట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అది ఏంటనేది అందరికీ సస్పెన్స్. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవ్వండి. ఇంతవరకు నన్ను బాగా బ్లెస్ చేశారు. లక్ష వ్యూస్ అంటే అసలు నేను కళ నిజమా అనుకున్నాను. ఎప్పుడు కూడా అబ్బా తగ్గిపోతున్నాయి అలా అనుకుండేదాన్ని. సడన్గా ఈరోజు ఎందుకు ఓపెన్ చేసి చూసరికి లక్ష వ్యూస్ వచ్చే లక్ష అని ఉంది, ల్యాక్ అని ఉంది. అప్పటికి నాకు డౌట్ వచ్చి మా పాపకి శ్రీజ ఇది ఒకసారి అవునా కాదా చెక్ చేయనంటే అవునమ్మా అవునమ్మా అంది. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
ఇక మీద కూడా నన్ను అలాగే సపోర్ట్ చేయండి. నా రెసిపీస్ చూడండి, నా డైలీ వ్లాగ్స్ చూడండి. ఇప్పుడు నన్ను సపోర్ట్ చేసినట్టే ఇంకా ముందు కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు డైలీ వ్లాగ్ ఇదనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాలాగా మీరు రెసిపీ సింపుల్గా ఈజీ పద్ధతిలో చేసుకోండి, మనకి ఖర్చు అవ్వదు, రెసిపీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి ఆ మసాలాని ఈ మసాలాని కొబ్బరి కూరని జీడిపప్పు పేస్ట్ అని అదని ఇదన్నీ వేసేస్తారు. అవన్నీ కాకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి, మనకి ఖర్చు తగ్గుతుంది, టేస్ట్గా బాగుంటుంది, హెల్త్కి హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. అన్ని మసాలాలు అన్నీ వేసేసుకొని తినేసి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అన్నీ తెచ్చుకుందాను కదా, ఇలా చేసుకోండి, హెల్త్కి మంచిది, మనకి కూడా ఈజీ చేసుకోవడానికి ప్రాసెస్ కూడా ఉంటుంది అనమాట. సమ్మర్లో ఏ రెసిపీ కూడా ఎంత తగ్గించి మనం ఎంత ఈజీగా చేసుకోవడానికి ట్రై చేస్తామో అంత ఈజీగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.